పీపీటీలో ఒక చిన్న చేంజ్ ఉంది చెప్పాను, టూ మినిట్స్ లో రెడీ అవుతాయి. దాని ముందు న్యూ ఇయర్ కన్నా ఇది చెప్పేస్తాను in the mean time. So ఈ టైం న్యూ ఇయర్ సెలబ్రేషన్ సంబంధించిన క్లారిటీ ఏంటంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మీరు అందరికి తెలిసినదే. సి ఓపెన్ ప్లేసెస్లో no alcohol, open drink not not allowed. ఎవరికి ఓపెన్ దీంట్లో కూడా పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు, అన్ని దాంట్లో కూడా క్లోజ్డ్ ఇచ్చాము. రెండోది ఏంటంటే ఈ రోడ్స్ లో కేక్ కటింగ్ అనేది ఖచ్చితంగా అలౌ చేయము. ఎవరు కూడా ఓపెన్ రోడ్ ప్లేసెస్ లో కేక్ కటింగ్ చేయాల్సి చేయకూడదు. ఒకవేళ వాళ్ళు సెలబ్రేట్ చేయాలంటే ఇండోర్ లో వాళ్ళు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అదేవిధంగా యాజ్ యూజువల్ మనము ఈ షాప్స్ మామూలుగా లెవెన్ ఓ క్లాక్ మన క్లోజింగ్ టైం ఉంటాయి. ఆ లెవెన్ ఓ క్లాక్ కి క్లో షాప్స్ కూడా యాజ్ యూజువల్ క్లోజ్ చేసుకోవచ్చు, నార్మల్ షాప్స్ అన్ని కూడా. ఎవరెవరు ఈవెంట్ కి పర్మిషన్ తీసుకున్నారో, అంటే విత్ ఇన్ the closing దీనికి ఈవెంట్ కి పర్మిషన్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా అప్ టు వన్ వరకు మనం పర్మిషన్ ఇవ్వడం జరిగింది. So up to one one కి అన్ని వాళ్ళు అన్ని కూడా క్లోజ్ చేసుకోవచ్చు. సో ఈవెంట్ ఎవరెవరు ఆర్గనైజ్ చేస్తున్నారో ఆర్గనైజ్ చేసిన వాళ్ళే ఈ పార్కింగ్ కి మనం పర్మిషన్ ఇచ్చినప్పుడే పార్కింగ్ కి చెక్ చేస్తూ వాళ్ళకి ఇనఫ్ పార్కింగ్ ఉందా, number of tickets, parking space, తర్వాత వాళ్ళు ఆల్కహాల్ పర్మిషన్ అనేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర తీసుకుంటారు. ఆ పర్మిషన్ అనేది వెరిఫై చేసేసి మనం పర్మిషన్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా పాటించాలి. ఈవెన్ వాళ్ళు వాళ్ళు in front gate in front తర్వాత ఈ పార్కింగ్ లోపలికి అడ్జస్ట్మెంట్స్ అన్ని కూడా వాళ్ళే చేసుకోవాలనేది కూడా వాలంటీర్స్ పెట్టుకొని చేయాలనేది కూడా మనం చెప్పడం జరిగింది. అది కాకుండా మనకి టౌన్ వరకు, టౌన్ ఎంటైర్ డిస్ట్రిక్ట్ లో దాదాపు ఒక సిక్స్టీ ఫోర్ పాయింట్స్ వరకు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అది కాకుండా lengthy roads without any disturbance లేకుండా ఉన్న లెంతీ రోడ్స్ అన్ని కూడా జిగ్జాగ్ సిస్టమ్ మనం అరేంజ్ చేస్తాము. ఈ టైము స్టాపర్స్ పెడతాము, స్టాపర్స్ లో జిగ్జాగ్ సిస్టమ్ పెడతాము. సో that rash driving కానీ ఉండదు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఎవరు డ్రంక్ అండ్ డ్రైవింగ్ అయినా మాక్సిమం డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా పెడతాము. సో మన అల్టిమేట్లీ గుంటూరు పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ ప్రజలకు ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు. అదేవిధంగా సేమ్ టైం పబ్లిక్ ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు సెలబ్రేట్ చేసుకోవాల్సినదని మనం ఓవరాల్ థీమ్ గా మనం ఈ టైం న్యూ ఇయర్ సెలబ్రేషన్ ని మనం ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఇది అందరూ కూడా మీడియా ద్వారా పబ్లిక్ అందరూ కూడా కోఆపరేట్ పోలీస్ కి, గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ కి కోఆపరేట్ చేయమని చెప్పి చెప్తున్నాము. ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఉందంటే ఖచ్చితంగా కేసెస్ అనేది రిజిస్టర్ చేస్తాము, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా. సో ఎవరు కూడా ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్ తో పాటు వెహికల్ నడవడము కూడదు. సో ఇది సోషల్ మీడియాలో కూడా అందరు కూడా సర్క్యులేట్ చేయబోతున్నాము. సో ఈ రోజే ఫస్ట్ మన మీడియా ముందే ఇది ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని మనం చెప్తున్నాం.
ఏది ఇప్పుడు లిక్కర్ నలుగురు వస్తారనుకోండి, ఒకరు తాకుండా నడుచుకుంటూ రావడమే కారు, నలుగురు తాగేసి నలుగురు అంటే నేను అందుకే చెప్తున్నాను లాజిక్. ఇప్పుడు మీరు ఇరవై మంది ఫ్రెండ్స్ వస్తారంటే ఒకరు తాగకుండా దానికి తాగేసి కారు నడిపారని అనుకోండి, యాక్సిడెంట్ అయిందంటే అంటే వైన్ షాప్ అలో చేయకూడదు కదా. అలాంటప్పుడు తాగకూడదని చెప్పడం కాబట్టి వైన్ షాప్ అలో చేయకుండా ఉండలేము కదా. Okay, your point is well taken sir, చేస్తాం. రైట్. లేదు లేదు, అంటే మనకి దేనికి కూడా ఎగ్జామ్షన్, ఆర్గనైజింగ్ ఈవెంట్ ఎక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారో దానికి మనం వన్ ఓ క్లాక్ వరకు ఇస్తున్నాం. ఓవర్ క్లోజ్ చేస్తూ వన్ అవర్ ఎక్స్ట్రా, అదొకటి తప్ప వేరే దేనికి ఎగ్జామ్షన్. ఒకవేళ సపరేట్ ఆర్డర్స్ ఇప్పుడు ఈ రోజు twenty ninth thirtieth thirty one ఏదైనా సపరేట్ ఆర్డర్స్ వచ్చిందంటే దాని ప్రకారం మనం ఇస్తాం. అలానే ఇప్పటి వరకు సపరేట్ ఆర్డర్ ఏమి రావట్లేదు, మనం ఈవెంట్ ఆర్గనైజింగ్ వరకే మనం చెప్తున్నాం. ఓకే రైట్, ఒక టూ మినిట్స్ వచ్చేస్తాయి సార్.